తన తండ్రి, 10 ఏళ్ల తమ్ముడితో సహా మొత్తం 18 మంది కుటుంబ సభ్యులను కోల్పోయిన ఒక మహిళ ఆ వార్తను ఎలా తీసుకుంటుంది? ఇద్దరు చిన్నపిల్లలు, చెల్లి, భర్త మాత్రమే మిగిలున్న ఒక ప్రెసిడెంట్ కూతురు వేరే దేశంలో తలదాల్చుకోవలసిన పరిస్థితి వస్తే ఎలా తట్టుకుంటుంది? తన మీద మర్డర్ అటెంప్టులు జరిగితే, గ్రెనేడ్లతో దాడి చేస్తే వాటిని ఒక్క ఆడబిడ్డ ఎలా ఎదుర్కొని నిలబడుతుంది? పై ప్రశ్నలు అన్నిటికీ ఒక్కటే సమాధానం, షేక్ హసీనా. తన కుటుంబాన్ని చంపినా, తనను చంపాలని ప్రయత్నించినా అన్నింటినీ తట్టుకొని నిలబడింది షేక్ హసీనా. అన్నీ తట్టుకుంది కాబట్టే ఆమె ఐరన్ లేడీ అయింది. బంగ్లాదేశ్ చరిత్రలోనే అత్యంత ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా సేవలు అందించి రికార్డు సృష్టించిన షేక్ హసీనా అంతర్జాతీయంగా కూడా అత్యంత ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన మహిళగా గుర్తింపు పొందారు. అయితే ఆమె అత్యంత నాటకీయ పరిణామాల మధ్య దేశం విడిచి పారిపోయారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఆమె మళ్లీ బంగ్లాదేశ్లో అడుగుపెట్టే అవకాశం లేనట్లే. ఆమెకు బంగ్లాదేశ్కు ఉన్న సంబంధం దాదాపు తెగిపోయినట్లే. పోరాటాల మధ్య పుట్టి పెరిగి చివరికి ఆ పోరాటానికే తలొగ్గిన ఐరన్ లేడీ షేక్ హసీనా గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 28, 1947న జన్మించారు షేక్ హసీనా. ఆయన తండ్రి షేక్ ముజీబుర్ రెహమాన్ను ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్గా పిలుచుకుంటారు. ఆయనకు బంగాబంధు అన్న బిరుదు కూడా ఉంది. తమ దేశాన్ని పాకిస్తాన్ నియంతృత్వ కోరల్లోంచి బయటకు లాగడంలో ముజీబుర్ రెహమాన్ పాత్ర అత్యంత కీలకమని చెప్పాలి. బంగ్లాదేశ్ తొలి ప్రెసిడెంట్గా కూడా పనిచేశారాయన. అది ఆగస్టు 15, 1975. ఇండియాలో ఎమర్జెన్సీ అమల్లో ఉన్న రోజులవి. బంగ్లాదేశ్లో మాత్రం ఒక చారిత్రక తప్పిదం జరిగిన సమయం. అర్ధరాత్రి సమయంలో ఒక ఇంట్లో వరుసగా గన్ షాట్స్ వినిపించాయి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఆ గన్ సౌండ్స్ మారుమోగుతూనే ఉన్నాయి. ఆ గన్ షాట్స్కు ఫలితం ఆ ఇంట్లో మొత్తం 18 మందిని చంపేశారు. అయితే అదేం సాధారణమైన ఇల్లు కాదు. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, బంగాబంధు బంగ్లాదేశ్ శ్రేయస్సు కోసం తన జీవితాన్నే ధారబోసిన షేక్ ముజీబుర్ రెహమాన్ ఇల్లు ఉంది. ఆర్మీ దాడుల్లో భాగంగా ముజీబుర్ రెహమాన్తో పాటు ఆయన కుటుంబాన్ని, బంధువులను, పనివాళ్లను ఇలా ఎవరు కనిపిస్తే వారిని మట్టుబెట్టేశారు. అయితే ఈ దాడుల నుండి తప్పించుకున్నారు షేక్ హసీనా, ఆమె సోదరి షేక్ రెహానా. ఎందుకంటే ఆ సమయానికి హసీనా బంగ్లాదేశ్లో లేరు. తన భర్తను చూడటానికి రెహానా తన పిల్లలతో పాటు జర్మనీ వెళ్లారు హసీనా.
అయితే తన తండ్రి మరణవార్త తెలియడంతో హుటాహుటిన ఇండియా వచ్చారామె. ఎందుకంటే బంగ్లాదేశ్ తిరిగి వెళ్లడం సేఫ్ కాదు అని ఆమెకు తెలుసు. ఇండియా వచ్చేసరికి తమ దేశంలో ఎంతటి దారుణం జరిగిందో కూడా తెలుసుకున్నారామె. ఆమె కుటుంబంలో మరెవ్వరూ మిగల్లేదని తెలుసుకుని ఆమె గుండె బద్దలైనంత పనైంది. ఆ విషయం ఇప్పటికీ తలుచుకున్నా తాను ఉండలేనని అంటుంటారామె. బంగ్లాదేశ్ కోసం ఎంతో చేసిన తన తండ్రికి చివరికి ఇలాంటి ముగింపు కలగడం తనను కలిచివేసిందని ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. కనీసం తన వాళ్ల చివరి చూపుకు కూడా నోచుకోలేకపోయారామె. బంగ్లాదేశ్ చరిత్రలో ఆ రోజుని బ్లాక్ డేగా పరిగణిస్తారు. అప్పుడు షేక్ హసీనా ఫ్యూచర్పై ఎలాంటి క్లారిటీ లేదు. బంగ్లాదేశ్ వెళ్లలేదు, జర్మనీలో ఉండే పరిస్థితి లేదు. తనకంటే 10 ఏళ్లు చిన్నదైన సోదరి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. అప్పుడే ఇండియా ఆమెకు తలదాచుకోవడానికి అవకాశం కల్పించింది. ఆమె భర్తకు ఉద్యోగం, ఆమె ఉండడానికి నివాసం, భద్రత, కొత్త ఐడెంటిటీ ఇలా అన్నీ ఇచ్చింది భారత ప్రభుత్వం. దాదాపు 6 ఏళ్లు ఆమె అజ్ఞాతవాసంలోనే గడిపారు. ఆ 6 ఏళ్ల కాలంలో అవామీ లీగ్ కొంచెం కొంచెం బలపడింది. అవామీ లీగ్ షేక్ హసీనాను తమ లీడర్గా ఎన్నుకున్నారు. మే 17, 1981న షేక్ హసీనా తిరిగి బంగ్లాదేశ్లో అడుగుపెట్టారు. 1981 నుంచి 1985 మధ్య హసీనాను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టింది అప్పటి బంగ్లాదేశ్ ప్రభుత్వం. ఆమెను ఎన్నోసార్లు జైలుకి పంపించింది, హౌస్ అరెస్ట్ చేయించింది. అవన్నీ సహనంతో ఎదుర్కొంది ఆమె. కేవలం తన టైం కోసమే చూసింది. 1986లో వచ్చిన ఎలక్షన్స్లో Sheikh Hasina party Nationalist Party చేతిలో ఓటమి పాలైంది. ఆర్మీ నుంచి పుట్టుకొచ్చిన నేషనలిస్ట్ పార్టీ ఆశయాలు నియంతృత్వ ధోరణితో పాకిస్తాన్ తరహాలో ఉండేవి. షేక్ హసీనా మాత్రం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని తాపత్రయపడింది. అపోజిషన్లో ఉన్న సమయంలో ఆమె వివిధ చోట్ల ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నించింది. అయితే 1988లో ఆమె ప్రయాణిస్తున్న కారులో బాంబు పెట్టారు. ఈ అటాక్లో ఆమె తప్పించుకోగలిగారు. కానీ దాదాపు 80 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే 1996లో కానీ షేక్ హసీనాకు విజయం వరించలేదు. తొలిసారి ఆమె 1996లో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అయ్యారు. 1996, 2001 మధ్యకాలంలో ఆమె బంగ్లాదేశ్ ఇండియా మధ్య సంబంధాల మెరుగుదల కోసం పనిచేశారు. కానీ 2001లో మళ్లీ ఆమె అధికారం కోల్పోయారు. మరోసారి 2008లో అధికారం చేపట్టిన షేక్ హసీనా ఇక అక్కడి నుంచి వెనుతిరిగి చూసింది లేదు. అప్పటి నుండి బీఎన్పీ మళ్లీ అధికారంలోకి వచ్చింది లేదు. వరుసగా 3 టర్మ్స్ షేక్ హసీనా గెలుస్తూ వచ్చారు. 2013లో బీఎన్పీ లీడర్ ఖలీదా జియాకు కరప్షన్ ఛార్జెస్ మీద 17 ఏళ్లు జైలు శిక్ష విధించేలా చేసింది షేక్ హసీనా.
తన కుటుంబానికి జరిగిన అన్యాయం కారణమో, తనను జైలుకి పంపి ఇబ్బంది పెట్టిన కారణమో తెలీదు కానీ షేక్ హసీనా కూడా పీఠం ఎక్కాక నియంతృత్వ ధోరణిలోనే ముందుకు వెళ్లారు. అసలు అపోజిషన్ అన్నది లేకుండా చేయాలని చూశారు. ఎలక్షన్స్లో విపరీతమైన రిగ్గింగ్ జరిగేది. దాంతో అపోజిషన్ పార్టీస్ కూడా ఎన్నికలను బహిష్కరిస్తూ వచ్చేవి. అంతర్జాతీయంగా షేక్ హసీనా ఎన్నికలు నిర్వహించిన తీరుని అన్ని దేశాలు విమర్శిస్తూనే ఉండేవి. అయితే ఈ విషయంలో భారత్ మాత్రం ఆచితూచి వ్యవహరించింది. అది బంగ్లాదేశ్ యొక్క ఇంటర్నల్ విషయంగా భారత్ వాటిని చూసింది. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే స్వయంగా అమెరికా ఎన్నికలను ట్రాన్స్పరెంట్గా నిర్వహించకపోతే బంగ్లాదేశ్ అధికారులకు, నాయకులకు వీసాలు రిజెక్ట్ చేస్తామని బెదిరించేదాకా వెళ్ళింది. ఇవన్నీ హసీనా ఇమేజ్ను డౌన్ చేసే పరిణామాలే. అయినా 2017లో ఆమె చేసిన ఒక్క పని ఆమెకు అంతర్జాతీయంగా ఖ్యాతిని తెచ్చింది. మయన్మార్లో సంక్షోభం తలెత్తినప్పుడు దాదాపు 10 లక్షల మంది శరణార్థులు బంగ్లాదేశ్లోకి వలస వచ్చారు. వారికి ఆశ్రయం కల్పించి హసీనా మంచి లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ఆమె నేతృత్వంలో 98 మంది అమ్మాయిలు చదువుకునేలా చేసింది. అయితే ఇన్ని చేసినా షేక్ హసీనా మీద తిరుగుబాటు వచ్చేలా చేసింది ఆమె నియంతృత్వ ధోరణి అనే చెప్పాలి. బంగ్లాదేశ్లో ఒక్క పార్టీనే ఉండాలన్న తరహాలో ఆమె తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఆమెకు శాపంగా మారాయి. అలాగే ఆమె పార్టీ లీడర్లు కరప్షన్లో మునిగి తేలుతున్నా ఆమె చూస్తూనే ఉండిపోయారు తప్ప వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక ఎప్పటి నుండో నలిగిపోతూ వస్తున్న రిజర్వేషన్స్ విషయంలో ఆమె వ్యవహరించిన తీరు ఆమె డౌన్ ఫాల్ని తీసుకొచ్చిందని చెప్పాలి. విద్యార్థుల మనోగతాలను ఆమె సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. అలాగే మూమెంట్ను అణచడానికి మిలిటరీని దింపడం, పోరాటంలో పాల్గొన్న వారిని రజాకర్లతో పోల్చడం వంటివి పోరాటం చేసేవారిలో ఆగ్రహావేశాలు రగిల్చాయి. ఫలితంగా ఆమె ఇప్పుడు దేశాన్నే విడిచి వచ్చేయాల్సిన పరిస్థితి. మొత్తానికి షేక్ హసీనా ఎక్కడైతే తలదాచుకుందో మరోసారి తన కష్ట సమయంలో అక్కడికే వచ్చింది. ప్రస్తుతం ఆమె ఇండియాలోనే ఉంది. ఆమె కొడుకు సజీబ్ వాజెద్ మాట్లాడుతూ హసీనా మళ్లీ తిరిగి బంగ్లాదేశ్ రాదని, తన కుటుంబం ఆ దేశం కోసం కోల్పోయింది చాలంటూ చెప్పుకొచ్చారు.